నమ్మకమైన ప్రభు యేసు నామంలో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలని తెలుపుకుంటూ మరి సామెతలు ముప్పయో అధ్యాయంలో అగూర్ అనే ఒక భక్తుడు, పామరుడు, చదువు రానివాడు, అది వినయంతో రాసిన ఒక చక్కని అధ్యాయాన్ని అద్భుత రీతిగా ఇద్దరు ముగ్గురు భక్తులు వివరించగా సేకరించి మీకు పంచుకోవాలని ఆశిస్తూ ముందుగా బంగారు పరుగులో కొన్ని అంశాలు చెప్పుకొని అగూర్ గురించి నేను చెప్తాను. జీవిత సత్యాలు, అమూల్యమైన సత్యాలు మనకి నేను గతంలో గమనించని గొప్ప ఆత్మీయ మరి పాఠాలని నేను నేర్చుకోవడం జరిగింది. అది మీకు పంచుకుంటానండి. అయితే మరి జాన్ బన్యన్ గారు ఇలా అన్నారు, ఏమనంటే మరి నువ్వు ఎన్ని ప్రార్థనలు చేసినా దేవుడు నీకు చేసిన ఉపకారాల గురించి thanks చెప్పుకోకుండా ఉండకూడదు, కృతజ్ఞత చెప్తూనే ఉండాలి. రేపు పశ్చాత్తాపడతానని చెప్పకు, అది నువ్వు ఈ రోజు చేయాల్సిందే. ఏ రోజుకి ఆ రోజు మనం దేవుని దగ్గర మన పాపాలు ఒప్పుకోవాల్సిందే. అబ్రహాం లింకన్ గారు అన్నారు, గెలుపు గురించి అతిగా ఆలోచించద్దు, వచ్చిన అవకాశాన్ని మాత్రం ఎప్పుడు దుర్వినియోగం చేయక సద్వినియోగం చేసుకో. ఇంకో భక్తుడు అన్నాడు, మరి మన జీవిత ప్రయాణం సులభమైందని ఎప్పుడు దేవుడు చెప్పలా, దాని గమ్యం మాత్రము యోగ్యమైనది, విలువైంది, అంటే పరలోకం అని చెప్పారు. అయితే ఒక ఆయన సరదాగా చెప్పాడు కదా, బ్రేక్ఫాస్ట్ ఏం తీసుకోవాలంటే glass of care, a plate of happiness, a spoon of peace, a bowl of prayer, ఈ రకంగా a trust of fork fork trust, ఈ రకంగా తీసుకోవాలి అని చెప్తాడంటే ఈ ఈ మనసులో ఉంచుకోవాలట ఉదయాన్నే. ఎప్పటికైనా మన స్థాయిని నిర్ణయించేది మన ప్రవర్తన తప్ప ఎదుటివారి పొగడ్త కాదు. మనం మనసులో ఉంచుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయండి. Kindness, peace, happiness, strength, joy, gratitude, peace, hope. అంటే దయ, శాంతి, సంతోషము, ఆనందము, బలము, మరి మరి గ్రాటిట్యూడ్ కృతజ్ఞత, శాంతి, నిరీక్షణ. ఈ మాత్రం మనసులో ఎప్పుడు ఉంచుకోవాలట. కప్ కప్లో తాగుతున్నప్పుడే ఇవన్నీ మనసులో ధ్యానించుకోవాలట. మరి ఒక ఉదయాన్నే మొదలు మొదలుపెట్టేటప్పుడట, a smile to start your day, a prayer to bless your way, a song to lighten your burden and a hug to wish you a great day. ఇదేంటంటే మనం మనం ఉదయం మొదలుపెట్టేటప్పుడట ఒక చక్కని చిరునవ్వుతో లేవాలి, దేవుని స్తుతిస్తూ. తర్వాత ప్రార్థన చేసుకోవాలి, మన మార్గం అంతా సరళం చేయాలని. మన నోట్లో ఒక కొత్త కీర్తన ఉండాలి, పాట ఉండాలి, మన బర్డన్స్ అన్ని తొలగిపోతాయి. తర్వాత ఒక ప్రేమి ప్రేమించే మనుషుల యొక్క స్పర్శ, హగ్ కానీ స్పర్శ కానీ, అది మనకి రోజంతా ఉత్సాహాన్ని ఇస్తుందట. ఎంత చక్కది కదా. మరి ఈ రకంగా సంతోషము అనేది పదివేలు ఖర్చు పెట్టి పది ఊళ్ళు తిరిగితే రాదు. మనం అనుకునే వారితో పది నిమిషాలైనా మనస్ఫూర్తిగా మాట్లాడితే, ఆత్మీయులతో, భక్తులతో అది మనకెంతో ఆనందాన్ని కలిగిస్తుంది.
చదువు అంటే జీవితాంతం జీర్ణం కాని సిద్ధాంతాలను బట్టి పట్టి పట్టాలు పొందటం కాదు, కానీ చదివిన చదువుకు సార్థకత ఉండాలి. అది బైబిల్ అన్నా చదువైనా సరే అది వ్యక్తి నిర్మాణము, మరి ప్రవర్తన నియమావళి, సత్ప్రవర్తన, సత్కథ సత్ సంకల్పాలు, మంచి పనులు చేయడానికి అది ప్రభు స్ఫూర్తి మనకి ఎప్పుడు ఇస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలి. ఆయన చేసిన ఉపకారాల్లో మరి ఎప్పుడు మర్చిపోకూడదు. మరి క్రైస్తవ ఎదుగుదలకి మెట్లు చెప్పుకున్నాం కదా, ఆత్మానుసారంగా నడుచుకోవాలి, క్రమంగా హాజరు కావాలి, ప్రేమ సూత్రం పాటించాలి, ప్రతి విధమైన పాపాన్ని విసర్జించాలి, ధారాళంగా ఇవ్వాలి, మన నూతన జీవితం జీవించాలి, దేవుని దగ్గర పాపాలు ఒప్పుకోవాలి. అది ఎప్పుడు గుర్తుపెట్టుకుని మనం సాగిపోదాం. ప్రాముఖ్యమైనటువంటి విషయంలోకి వద్దామండి. ఆగూర్ అధ్యాయము సామెతలు ముప్పై అండి. ఆయనట అసలు అరవై ఆరు పుస్తకాల్లో ఆ ఒక్క పేరు అక్కడ తప్ప మరి ఎక్కడ కనబడదండి. అపురూపమైనటువంటి విషయాలన్నీ రాశాడు దాంట్లో. విద్య లేని వాడు వింత పశువు అంటారు. ఇది ఈయన ఏమంటాడు తెలుసా, ఎంత ఒప్పుకున్నాడంటే నాకేం తెలియదు అనుకోలేదు. మరి మూడు వేల క్రితం ఇది రాయబడింది. ఇది ఇది మరి ముప్పై అధ్యాయము ముప్పై మూడు వచనాలు ఉన్నాయండి. ప్రతి వచనము విలువైనదిగా రాశాడండి. అది పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయబడింది. యెహోవాయందలి భయభక్తుల జ్ఞానానికి మూలం కదా. ఆగూరు విద్యావంతుడు కాదు, దేవుడే రాయించాడు. మరి మరి ఎంత చక్కగా మరి మొదటి వచనాల్లో చెప్పాడు, నేను పరిశుద్ధాత్మ ద్వారానే ప్రభు నాకు ఇచ్చిన జ్ఞానం ద్వారానే రాశాను, కానీ నేను పామరుణ్ణని కూడా చెప్పుకున్నాడు. అయితే ఫస్ట్ మాట ఏమంటే తెలుసా, దైవోక్తి అంటే దేవుని నుండి ప్రత్యక్షత పొందాడు. అయితే ఆయన పేరు ఆగూర్. అయితే మరి ఎక్కడ ఆయన తండ్రి పేరు యాకే. ఆ తండ్రి పేరుకి ఎంత మంచి పేరు అర్థం అంటే మరి దే మరి భక్తి గలవాడు, దేవుని ఎంత భక్తి గలవాడు, యాకే భక్తి గలవాడు కాబట్టి ఆ కుమారుడికి మంచి మాటలు నేర్పాడు అనమాట. తర్వాత ఆగూర్ అంటే సమకూర్చువాడు, అంటే భయభక్తితో ఆత్మీయ అనుభవాలను సమకూర్చడానికి హెల్ప్ చేశాడు తండ్రి. ఆ సమకూర్చువాడు అని ఆగూర్కి పేరు. ఎవరికి చెప్పాడు? ఇద్దరు స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు. ఈతీయేలు ఉక్కాలు. ఈతీయేలు అంటే నాతో నాలో ఉన్నవాడు అని అర్థమట. ఉక్కాలు అంటే సమర్థవంతమైన వాడు, సత్యవంతుడు, సత్యము ఓకే ఆకలి గలవాడు. ఈ రకంగా నలుగురు పేర్లకి నాలుగు నాలుగు చక్కటి పేర్లు ఉన్నాయండి. నా వంటి వాడు పశుప్రాయుడు లేడన్నాడు. తర్వాత నరులకున్న వివేచన నాకు లేదన్నాడు. పరిశుద్ధ దేవుని గురించి జ్ఞానం లేదన్నాడు. దే మరి దేవుని జ్ఞానవాక్కులు ఆకూరు సమకూర్చుకున్నాడు. మరి ఈ వాక్యాన్ని దాచుకున్నాడు. తర్వాత జ్ఞానం అభ్యాసం లేదు, ఈ నా తగ్గించుకున్నాడు. మరి మరి ఈ మాట ఇది ఎలా ఉందంటే తండ్రి చెప్పిన మాట ద్వితీయోపదేశకాండం ఆరు నాలుగులో ఇశ్రాయేల్ దేవుడు వినుము, దేవుడు అద్వితీయుడు, నీ హృదయంలో భద్రపరుచుకో, నీ కుమారులకు అభ్యసింపు చేయి, నీ ఇంట కూర్చున్నప్పుడు కనులకు వీటంతా కూడా ఇవ్వండి. తర్వాత మరి బాసిక కట్టుకో, చేతులకు కట్టుకో, వాక్యాన్ని ఎప్పుడు ధ్యానించాలని చెప్పి చెప్పినట్టుగా ఆ వాక్యాన్ని కొడుక్కి యాగూరికి ఇవన్నీ నేర్పించాడు అనమాట. తండ్రులు భక్తి విలువలే నేర్పించాలి బిడ్డలకి. సండే స్కూల్ పిల్లలు కడతా వాక్యాలు నేర్చుకున్నారంటే వాళ్ళ భావ జీవితంలో ఎంతో ఉపయోగపడతాయి కదా, జ్ఞానం కలిగి ఉండటం. అలాగే నేర్పాడు ఆ గురు ఆ గురుకు కూడా వాళ్ళ తండ్రి. మరి ఆ యెషయా ఒకటిలో ఎద్దు తన కామను నెరుగును. జంతువులు కూడా ఎంతో తెలివిగా ఉంటున్నాయి. మన మనుషులే పశుప్రాయాలుగా జీవిస్తున్నారు ఈ దినాల్లో. పిల్లల కాకులకు కూడా దేవుడు ఆహారం పెట్టి, జంతువులను కూడా చేపను మరి మరి ఎన్ని రకాలుగా మరి సృష్టిని వాడుకున్నాడు ప్రభు. ఉదాహరణలో కూడా చెప్తూ వచ్చారు. మరి నేర్పించాడు, మహోన్నత దేవుని గురించిన విషయాలు నేర్పిస్తూ వచ్చాడు. తర్వాత దేవు నిజంగానే మన్నాతో పోషించిన దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా ఆదరిస్తూ పోషిస్తూనే ఉన్నాడు. మరి నలుగురు స్నేహితులకు చెప్పుకున్నాడు. మరి చరిత్ర చెప్ప చెప్పాలంటే తండ్రి పేరు చెప్పాలి కదా. యాకోబు మూడు పదిహేనులో ఈ ఇటువంటి జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుందండి? ఈ జ్ఞానం పైనుండి వచ్చేది, భూ సంబంధమైనది కాదు, దయ్యాల జ్ఞానం కాదు, పవిత్రమైనది, అది పక్షపాతం లేనిది, పైనుండి వచ్చే జ్ఞానం. అదే ఆగూరు నేర్చుకున్నాడు. ఈ దైవ జ్ఞానంతో చక్కటి మాటలు. పశుప్రాయుల్లో ఉన్నటువంటి మనిషిలో ఎంత జ్ఞానాన్ని దేవుడు పొందుపరిచి మనందరికీ అందించినటువంటి గొప్ప ఆ భక్తుడిగా మనం చూస్తున్నాం. మన మనం కొంచెం మాటలు కొంచెంగా ఉండాలి. మన నోటి వల్ల శిక్ష రాకుండా ప్రసంగిలో ఐదు ఆరులో అంటాడు. ఏడు ఎనిమిది తొమ్మిదిలో కూడా ఏమంటాడంటే ఈ ముప్పై అధ్యాయంలో చనిపోక ముందు నువ్వు నాకు అనుగ్రహించు అంటాడు. ఇంకా చక్కటి మాట అంటాడండి, పేదరికం వద్దు, ఐశ్వర్యం వద్దు, ఎక్కువైతే మరి ఐశ్వర్యం ఎక్కువైతే నిన్ను విసర్జిస్తాను, తక్కువైతే దొంగ అయిపోతాను, నాకు ఎలా ఎంత కావాలో అంతే ఈ ప్రభు అని చక్కగా అడిగాడు. మరి ఎవడన్నా దేవుడు ఎవడో అంటానేమో ఎక్కువైపోతే అని చక్కటి ప్రార్థన చేశాడండి. ముప్పై ఏడు నుంచి తొమ్మిది వరకు ఏ బాధలు ఉండవు, ఉన్నది సరిపోతుంది, ఎంత అవసరం అంతే ఇమ్మన్నాడు. తర్వాత గతంలో నాబాలు ఎంత గర్వంగా ఉన్నాడండి. దావీదు పనులు వెళ్ళి సహాయం అడిగితే ఎంత భయంకరంగా మాట్లాడాడు, వాడెవడు అని ఇలాగని. తర్వాత తనే గుండెకి చచ్చిపోతాడు అనుకోండి. అది నిజంగానే గర్వం పనికిరాదండి, గర్వం నాశనంగా నడిపిస్తుంది. ఇది చాలా తగ్గింపుతో నా గురు మాట్లాడాడు. మరి ఈ మరి ఎంత చక్కటి విషయాలు, చిన్న చిన్న జంతువుల గురించి, కీటకాల గురించి చెప్పాడు, చీమల గురించి చెప్పాడు, కుందేళ్ళు, మిడతలు, బల్లి, అసలు ఎవరు చెప్పలేదండి బైబిల్లో ఇన్ని మాటలు, ఇన్ని రకాలుగా బలం లేనివే. అందుకనే మరి సొలొమోను చక్కగా ఆరో అధ్యాయంలో సామెతల్లో చీమల వద్దకు వెళ్ళి సోమరి నేర్చుకో, అవి ఎంత రాజు లేకపోయినా ఎంత క్రమంగా ఉంటుంది. మరి కుందేలు అయితే బండ సందుల్లో ఉంటుంది, పగిలిన బండ సందుల్లో బండ క్రీస్తే కదా. అవి కుందేలు వంటి అసహాయ బలహీనమైన మనము ఆయన ఆశ్రయించాలి. నాకే చీల్చబడ్డ బండ క్రీస్తే అనుకుంటాం కదా. మరి నిజంగా బల్లి గురించి చెప్పాడు. ఇలా ఎన్నో విషయాలు మరి చక్కగా మరి చెప్పు చెప్పడం ఎన్ని ఆకూరు చేసినటువంటి గొప్ప కృప. సమకూర్చువాడని పేరు కదండి. తర్వాత మరి మత్తయి పన్నెండు ఇరవైలో నా పక్షం ఉండునా నాకు విరోధి, నాతో కలిసిన వాడు సమకూర్చువాడు తర్వాత చెదరగొట్టువాడు. ఇద్దరు రెండు రకాల మనుషులు ఉంటారండి, సమకూర్చువాళ్ళు, చెదరగొట్టేవాళ్ళు. సమకూర్చువాడిగా నాగూరు ఆగూరు ఉన్నాడు. భక్తి జీవితము పిల్లలకు ఆశీర్వాదకరంగా ఉండాలి. కూర్చువాడు, సమకూర్చువాడుగా మనం ఉండాలి. మరి దేవుని యొక్క ఆత్మీయ అనుభవాల్ని సమకూర్చి బిడ్డలకు అందించే వాళ్ళంగా మనం ఉండాలి. ధనము, ఆస్తి అన్ని అన్ని అందించడం కాదు, ఆ మంచి జీవిత విలువలు, భక్తి మనం సమకూర్చి ఇచ్చేవారుగా ఉండాలి. మరి తమ కొరకు మరి మత్తయి పన్నెండు ఇరవై ఒకటిలో తినము త్రాగుమని తమ తన కొరకే సమకూర్చుకున్నాడు. ఇదిగో పిర్రివాడా అనే ప్రాణం తీసేసుకునే దేవుడు సిగ్గుపరిచాడు. అది పరలోకంలో మనం సమకూర్చుకోవాలి, ఆస్తి అక్కడ ఉంచుకోవాలని చెప్పాడు మనకి. ఆగూరు ప్రార్థన ఎంతో విలువైందండి. మరి రెండు మనవులు చేశాడు. అదేంటంటే అతను రెండు మనవులు ఏంటంటే ఆగూరు చాలా తన ప్రార్థన దేవుడు వింటున్నాడని నమ్మాడంతే. మోకరించి చక్కని ఆత్మీయమైన అనుభవాలతో ప్రార్థన చేశాడు. నన్ను కాపాడు, నాకు ఇది కావాలి, ఇది కావాలి అని శాంతాకాసులాగా ఏంటి సంతలో సరుకులు అడిగినట్టుగా దేవుడిని అడగటం కాదండి. ఆత్మీయమైన అనుభవంతో ఆయన చిత్తానుసారంగా అడిగితేనే మనం జవాబు పొందుతాం. ఎంత చక్కటి మాట్లాడిగాడంటే ఇక్కడ ప్రార్థన ఆలకించేవాడా సర్వ శరీరాలను ఎద్దుకొస్తారని బైబిల్ వాక్యంలో కీర్తనలు అరవై ఐదు ఐదులో ఉంది కదండి. అడుగుడి ఇవ్వబడి అనే మాట ఉంది. అయితే మత్తయి ఏడు ఏడులో ఆయన చెప్పిన చిత్తానుసారంగా అడిగితే ఇస్తాడు. తర్వాత ఆత్మ సంబంధమైనదిగా ముప్పై సామెతలు ఎనిమిది తొమ్మిదిలో ఆత్మ ఆత్మ సంబంధమైన విధంగా ప్రార్థన చేశాడు. ఆ సహాయం అడిగాడు. చాలా మంది మోకరించిన వెంటనే మనం ఏదో వ్యర్థమైనటువంటి అడుగుతాం. అలా కాదు. ఆగురు మోకరించిన వెంటనే ఆత్మీయ స్థితి గుర్తెచ్చుకున్నాడు. ఆత్మీయ స్థితి మన పరిస్థితిని ఆలోచించుకోవాలి. మరి యెషయా అరవై ఆరులో ఎంత చక్కగా దర్శనం, మరి పరలోక దర్శనం చూస్తాడు యెషయా. చూడగానే తను ఎంత ఆశ్చర్యపడిపోయి తన యొక్క పరిస్థితి ఎరిగి నేను అపవిత్రుడని చెప్పుకొని నన్ను కాల్చమంటాడు. పెదవులు కాల్చగా నన్ను సేవకు పంపించు అంటాడు. కాబట్టి ప్రభు ముందుగా ఆత్మీయమైన అనుభవాలతో మనం ఆయన దర్శనాన్ని చూసినప్పుడు మనం ప్రభు దగ్గర మన పాపం పరిస్థితి తెలుసుకోగలుగుతాం, ఒప్పుకొని పవిత్రులం అవుతాం. అది గుర్తుపెట్టుకోవాలి. వ్యర్థమైన వాటిని మనం చేయకూడదు. అయితే మరి ఒక చక్కటి అపవిత్రమైన పెదవుల మధ్య ఉన్నాను అనే రీతిగానే ఇక్కడ కూడా ఏమంటాడంటే ఆ గురు వ్యర్థమైన వాటిని నా నుండి దూరం చేయని అడిగాడు. ఇదండి వ్యర్థమైన వాటిని, ఆ వ్యర్థమైన ఏంటి అని మనం గమనించుకుందాం. వ్యర్థమైన విషయాలు మనం దూరం చేయ ప్రభువా అని మనకు ఆత్మీయ విషయాల్లోనే అడగాలి కానీ వ్యర్థమైన విషయాలు అడగకూడదు. అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు మత్తయి ఆరు ఏడు ఉచ్చరింపకూడదు. ప్ర ప్రార్థనలో మనం తృప్తికరంగా ప్రార్థించి లేవాలి. ఆయన ముఖము మరి మోషేకి ఎంత చక్కగా ప్రార్థించినా కానీ ప్రకాశించిందండి. ప్రభువులో తృప్తిగా ప్రార్థన చేసుకుంటే మనకు చాలా నెమ్మదిస్తాడు ప్రభు మనకి. తర్వాత వ్యర్థమైన దాన్ని దూరం చేయమన్నాడు. యెహెజ్కేలు పదమూడు ఎనిమిదిలో కూడా మనము సంఘ జీవితం మరి మరి వ్యర్థమైన మాటలు పలుకుతూ నిరర్థకమైన దర్శనాలు చూస్తున్నారు, నేను అలాంటి వాళ్ళకి విరోధులని కూడా అన్నాడు ప్రభు. కాబట్టి వ్యర్థమైన విషయాలకి మనం దూరంగా ఉండాలి. తర్వాత రెండు కీర్తనలు ఒకటిలో అన్యజనుల వలె అల్లరి ఎలా రేపుతున్నారు, వ్యర్థమైన దాన్ని మనస్కరిస్తున్నారు అన్నారు. కాబట్టి మనము మరి ఆగూరు చెప్పిన రీతిగా వ్యర్థమైన దాన్ని దూరం చేయమని అడిగాడు. అదే రీతిగా నరుల ఆలోచనలు వ్యర్థము కాబట్టి ఆలోచనలు మనకు వ్యర్థమైనవి ఉండకూడదు. తర్వాత మాటలు ఉండకూడదు. మరి సౌందర్యం వ్యర్థము, మోసకరమని ముప్పై ఒకటి ముప్పైలో సామెతలు ఉంది కదా. అలాగా ఎన్ని ఏది వ్యర్థమో మనం గమనించుకుని వాటిని దూరం చేసుకోవాలి. మరి విధేయత కలిగి తేనే అందం వస్తుంది. ఒకటో పేతురు మూడులో కూడా భర్తకు విధేయత చూపిస్తేనే అందము, ఆ దీవెనకరము. ఆగూరు ప్రార్థన అదే, ముఖ దర్శనం చేసుకుని ఆత్మీయ ప్రార్థన చేశాడు. రెండో మాట ఏంటంటే ముందు వ్యర్థమైన వాటిని దూరం చేయమన్నాడు. ఫస్ట్ ఏమన్నాడు? పేదరికమన్నా ఐశ్వర్యమన్నా నాకు వద్దన్నాడు. ఐశ్వర్యం వస్తే నిన్ను కాదని నేను గర్వపడతానేమో, మరి పేదరికం ఉంటే దొంగనైపోతానేమో, ఆ రెండు వద్దు నాకు, ఎంత కావాలో అంతే అన్నాడు. మూడవదిగా ఏమడిగాడు? తర్వాత అబద్ధ అంటే వ్యర్థమైన వాటిని నాకు దూరం చేయమన్నాడు. మూడు. నాలుగవది అబద్ధాలు దూరం చేయమన్నాడు. ఈ నాలుగు ఎంత మంచి మాటలు. ఈ పరలోక ప్రార్థన కన్నా ఈ ఆగురు చేసిన ప్రార్థన ఎంత విలువైనది ఎంతో మంది భక్తులు ఒప్పుకున్నారండి. ఈ నాలుగు మాటలు మనం ఎవ్రీ డే మనం చేసుకోవాలి. అదే యబ్బేసు ప్రార్థన కూడా చాలా విలువైందండి. కీడు నా నుండి తొలగించు, నువ్వు నిశ్చయంగా నాకు తోడుగా ఉండు. మరి ఎంత విలువైన నాలుగు మాటలు కూడా చేశాడు. ఆ వెంటనే దయచేశాడు ప్రార్థన. ఆగురు ప్రార్థన కూడా బైబిల్లో విలువైన ప్రార్థనగా గుర్తుంచుకుందాం. నేను గమనించుకోలేదండి, ఊరికే బైబిల్ చదివేటప్పుడు ఏదో ముప్పై అధ్యాయం ఎన్నోసార్లు చదివేశాను కాదండి. ఆగురు ఇంత విలువైన లోతైన అర్థాలు ఉంటాయని కొందరు భక్తులు వెలికి తీసి చెప్పిన తర్వాత నేను నేర్చుకుని మీకు చెప్తున్నాను. మరి నాలుగు మాటలు మనం గుర్తుపెట్టుకుందాం. ఏదంటే పేదరికం వద్దు, గొప్పతనం వద్దు, తర్వాత వ్యర్థమైన వాటిని మనస్కరించకుండా కనికరించు, తర్వాత అబద్ధాలు నాకు దూరం చేయి. ఈ నాలుగు మాటలు చేసుకుందాం. మరి ఒకసారట పాస్టర్ గారేమో గౌస్ విజిట్కి వెళ్ళారంట. అక్కడ తలుపేసి ఉందట. అయితే తలుపు కొడితే వాళ్ళ చిన్న బాబు తీసినాడు. నాన్నగారు ఉన్నారంటే, నాన్నగారు నాన్నగారు ఉన్నారు కాదండి, లేరని చెప్పమన్నారండి అన్నాడంట. ఆడు చెప్పినందుకు నిజాయితీగా ఆ పాస్టర్ గారు ఆయన ఎత్తుకుని ముద్దు పెట్టుకున్నాడంట. లోనికి వెళ్ళిపోయాడంట. వంటగదిలో దాక్కున్నాడంట ఇంటికి ఆయన సిగ్గుపడిపోయాడంట. మన పిల్లలకి అబద్ధాలు నేర్పకూడదండి. అలా తొందరపడి మనం చిన్న చిన్న పర్లేదు అని చెప్తాం కాదండి, వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళకి అది చాలా ప్రభావితం చేస్తుంది. మనం జ్ఞాపకం చేసుకుని విలువైన విషయాలే నిజాయితీగా ఉండటం నేర్పిద్దాం. మరి ఈ రకంగా మనం ఈ చెప్పినటువంటి ప్రార్థనలు ఎంత మంచి ప్రార్థనలు అండి. అబద్ధాల విషయంలో మనం అబద్ధాల అబద్ధమాడు పెదవులు యెహోవాకి హేయములు అన్నాడు. లేవికాండం పంతొమ్మిది పదకొండులో నేను మీ దేవుడైన యెహోవాను, ఒకరినొకరు అబద్ధం ఆడరాదు అని చెప్పాడు. లేవికాండం పంతొమ్మిది పదకొండు. అపోస్తలకార్యం ఐదు నాలుగులో నువ్వు మరి మనుషులతో దేవునితో అబద్ధం ఆడితివని అన్నయ్య సప్పీరాలతోటి వాళ్ళని వెంటనే నిందించినప్పుడు వాళ్ళు మరణించడం జరుగుతుంది. అబద్ధాలు చాలా డేంజరస్ అండి. మనం నిజమైన నిజాయితీగా బతకటం నేర్చుకోవాలి. పరలోక రాజ్యంలో వారసు కావాలంటే మనకు ఎంతో పవిత్రత కావాలి. ఈ ఆగూరు ప్రార్థన విషయంలో ఇంకా ఇంకొక భక్తులు కూడా ఎంతో చక్కగా ప్రతి క్రైస్తవుడు చేయవలసిన ప్రార్థన, మరి ఆగూరు చేసిన ప్రార్థన, దేవా నేను నీతో రెండు మాటలు వ్యర్థమైన మాటలు అబద్ధం దూరం చేయని ఎంత చక్కగా చెప్పాడు. ఎక్కువ నీడలా నేను మరి నిజంగా ఆ చరిత్ర ఏం లేదు వీళ్ళకి, వాళ్ళ నాన్న ఎక్కడున్నాడో పేరు ఎప్పుడు బయటికి రాలేదు. మరి ఒక విధంగా ఈ వీళ్ళని దాంచుకున్నప్పుడు అండి యెఫ్తా గుర్తొస్తాడు. వేశ్య కొడుకు అంటే తండ్రి ఒక్కడే కానీ భార్య వేశ్య, తండ్రి తల్లి. అయితే వాళ్ళ మరుటుకు బ్రదర్స్ అందరూ అంటారు కదా, నువ్వు నువ్వు నీటిలో నోడివి, మా ఆస్తిలో హక్కు లేదని తరిమేస్తారు. అక్కడ తొట్టి మధ్య పాపం ఎంతో భయంకరమైన మనుషుల మధ్య పెరుగుతాడు. చివరికి యుద్ధం అవసరం వచ్చేటప్పటికి యెఫ్తా ఎంతో సమర్థుడని, నువ్వు రావాలి మా కోసం, మాకు సహాయం చెయ్యి, మా పక్షంగా యుద్ధం చెయ్యి, నువ్వు సమర్థుడు అని చెప్తే మిస్పా దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి సంప్రదించి అప్పుడు వాళ్ళ పక్షంగా యుద్ధం చేసి వాళ్ళకి జయం ఇచ్చినప్పుడు ఎంతో ఆనందంతో దేవుని స్తుతిస్తాడు. యెఫ్తా చరిత్రలో ఎంతో చక్కటి పేరు తెచ్చుకున్నాడు. యెఫ్తా కూడా ఒంటరి వాడే, తన చరిత్ర లేనివాడే, కానీ ఒంటరిగా ఉన్నప్పటికీ తన భవిష్యత్తు ఎంతో దేవునికి భయభక్తులతో నిలబెట్టుకున్నాడు. కాబట్టి మన గతం గురించి దేవుడు చూడ్డు, మన మన స్థితి, మన జీవితం ఏ రకంగా ఉందో, మరి మనం పితరులు ఒకవేళ పాపులు అయినప్పటికీ మనం సరిచేసుకుని జీవిస్తే ఆయన మన దృష్టించేవాడిగా ఉంటాడు. ఆ రకంగా మరి ఎన్నో రకాల జీవితాలు బైబిల్లో ఉన్నాయి మనకి. మరి యాకే కుమారుడు కదా, మరి కీర్తన ముప్పై ఏడు ఇరవై ఐదులో దావీదు నే ఒక మాట అంటాడు, చిన్నతనంలో నేను చూశాను నీతిమంతులు విడవబట్ట కానీ వాని పిల్లలు భిక్షమెత్తుడు కానీ చూడలేదు అన్నాడు. కాబట్టి భక్తి గల తండ్రి కాబట్టి, వాళ్ళు చెదిరిన వాడిని సమకూర్చేవాడు కాబట్టి, వ్యర్థమైన వాటిని దూరం చేసుకోమని అడిగాడు కాబట్టి దేవుడు వాళ్ళిద్దరిని కూడా ఎంతగానో దీవించి మన మన వెనికిడిలో ఎంత చక్కగా మరి గుర్తుంచుకొని వాళ్ళని స్మరించుకునే కృపను ఇచ్చాడు వాళ్ళకి. మరి నాలుగు విషయాలు ఉన్నాయి. వ్యర్థం వ్యర్థమైన చూడకుండా కన్నులు చేసే ప్రవర్తన అంతట్లో కూడా నీ అధికారం ఒప్పుకోవాలి అనుకుంటాడు. మరి ఇరవై ఎనిమిది సామెతలు పంతొమ్మిదిలో తన పొలము సేద్యం చేసుకున్న వాని కడుపు నిండా అన్నం దొరుకును. వ్యర్థమైన వాటిని అనుసరించే వారికి మరి కడుపు పేదరికం ఉంటుంది. వ్యర్థమైన వాటిని అనుసరించే వాళ్ళకి ఏముంటుందండి? పేదరికం. కాబట్టి మనం సరైన స్థితిలో దేవుని వరకు దేవుని కొరకు మనం నిలబడే వాళ్ళంగా ఉండాలి. తర్వాత ఒక పాస్టర్ గారు ప్రార్థన చేసేటప్పుడు ఒక విద్యావంతురాలు వచ్చి చాలా దుఃఖంతో, హిందువురాలు, హిందూ హిందూ ఆవిడ ప్రభు నమ్ముకొని వచ్చి ఏడ్చిందట. ఏంటి బా అమ్మ అంటే, నా భర్త చనిపోయాడండి, నా ఒక్క కొడుకుని ఎంతో ప్రేమతో ప్రార్థించుకుంటూ పెంచుకుంటే వాడు భ్రష్టుడైపోయి డ్రగ్స్తో అలవాటయ్యాడు, భయంకరంగా తాగుడయ్యాడు, కాళ్ళు పట్టుకున్నాను నీకోసం బతుకుతున్నాను కానీ వాడు మాట లెక్క చేయలా, ఒకరోజు ఉరే పోసుకొని చనిపోయాడు, నాకెవరు లేరు అని ఏడ్చిందట. నిజంగానండి మరి పెంచుకోవడంలో మరి నిర్లక్ష్యం చేసినప్పుడు కూడా పిల్లలు భ్రష్టులు అయిపోతారేమో. అయినా ఎంత ఏడ్చినా సరే తగిన కాలంలో దేవుని బిడ్డల్ని పాదాలు పట్టుకుని ప్రభు దగ్గర ప్రార్థన చేసుకుని బిడ్డలను కాపాడుకోవడానికి వాళ్ళకి ఏంది వ్యర్థమైన వాటిని మనస్కరించకుండా కాపలా కాసుకోవాలి, అబద్ధాలు పలకుండా కాపలా కాసుకోవాలి. ప్రభు చిత్తంలో ఉండటానికి బిడ్డలు దేవుని సమర్పించుకోవాలి. అది మనం మెలకుగా ఉండాలండి, నిర్లక్ష్యంగా ఉండకూడదు బిడ్డలను పెంచుకోవడంలో. మరి యాకే చక్కగా పెంచుకున్నాడు ఆగూరిని. ఈ రకంగా మనం అబద్ధము దూరం చేయమని చేసుకోవాలి. మరి నూట ఇరవయో కీర్తనల రెండు మూడులో యెహోవా అబద్ధాడు పెదవుల నుంచి మోసకరమైన నాలుక నుంచి నన్ను తప్పించు అని ప్రార్థన చేసుకోవడం కూడా అవసరం. కొందరికి అలవాటుగా వచ్చేస్తాయి. మరి ఆ ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు పదిహేనులో యాషూరును కొమ్మినవాడై కాలు జాడించెను, ఆ బలిసి ఉన్నాడు, ఆ దేవుని విడిచిపెట్టాడు కాబట్టి ఆ మరి రక్షణ శైలాన్ని తృణీకరించాడు. దేవునికి వ్యతిరేకించే వాళ్ళగా ఉండకూడదండి. హోషియా పదమూడు ఆరులో తర్వాత తర్వాత వారు మేత దొరకని వారి వారు తిని తృప్తి పొందిరి, కానీ వారికి సింహం వంటి వాడనైతిని, కాలు జారిన వారైరి. మరి ఆశీర్వాదంలో మరి దేవుడు దగ్గరగా లేకపోతే మనం ఆశీర్వాదాలకి దూరం అయిపోతామని కూడా మనం గ్రహించుకోవాలి. యెహోవాను హత్తుకుని ఆ పాదాల చెంత దీవించమని అడుక్కోవడం నేర్చుకోవాలి మనం. తర్వాత మరి ఎన్నోసార్లు ఎన్నో రకాల బాధల్లో గర్వాంధుల్ని దేవుడు అణిచిపెడతాడు. దీనిలోకి ఆయన కృపిస్తాడని మనకు తెలుసు. దీనులుగా ఉండటానికి మనం ప్రయత్నించాలి. మరి ప్రభు యొక్క కృప మరి యెహెజ్కేలు ముప్పై ఆరు ఇరవై ఒకటిలో మరి మరి ఇశ్రాయేలీలు ఎల్ల చోట్ల నా పరిశుద్ధ నామం నాకు దోషం కలుగగా నేను నా నామం విషయమై చింత పడితిని. దేవునికి దోషం కలిగించే పరిస్థితి మన జీవితంగా కూడా రాకూడదండి. నిజంగానండి, సిరియా చిన్నది, నయమానికి అసలు ఎంత పనివాళ్ళు మాట ఎవరింటారండి? ఆ పనివాళ్ళు ఎంత ఎఫెక్టివ్గా ఎంత బాధ్యతగా ఆ బిడ్డ సాక్ష్యం ఇచ్చి యజమానురాలికి చెప్పి భర్త చెప్పించి ఆ కుష్టును పోగొట్టడానికి ఆ సిరియా చిన్నది, అది నిజంగా నయమానికి బాగు చేయడానికి ఉపయోగపడే రీతిగా ప్రతి చోట మనము మన బిడ్డల్ని పెంచుకుంటే వాళ్ళు ఎక్కడ చెరపట్టబడిన పరిస్థితుల్లో కూడా గొప్ప సాక్షులుగా ఉంటారని ఆ ఒక్క ఉదాహరణ మనకు అర్థం అర్థమవుతుంది. ఈ రకంగా ఆగురు కూడా తనకున్న దాంట్లోనే చక్కటి మాటలు చెప్పి చక్కటి సాక్ష్యంగా మిగిల్చాడండి. మనం కూడా అటువంటి అనుభవంలో ప్రార్థించడం, ఆత్మీయంగా నిలబడటంకి మనం ఆగురు యొక్క ప్రార్థనని అనుసరిస్తూ దేవుని చిత్తంలో బ్రతకటానికి మనం ఆశపడదామండి. తర్వాత దాంతో పాటుగా ఒక చిన్న ఆ మిషనరీ యొక్క జీవితాన్ని కూడా నేను అప్పచెప్పాను. దానివల్ల మీరు ఆశీర్వాదం పొందుతారని నమ్ముతూ మరి ప్రభులో సాగిపోదాం. ప్రభు కృప మనందరితో ఉండుగాక. ఆమేన్.
ప్రభు నందు ప్రియ విశ్వాసులకు మీ ఆసక్తి కొద్దీ ఇండియన్ మిషనరీస్ గురించి చెప్పాలని, మీకు తెలియచేయాలని ఆసక్తితో ఒక్కొక్క సాక్ష్యాన్ని సేకరిస్తూ వస్తున్నానండి. ఈ దినాన్న నాలుగవ మిషనరీగా మరి మన భారతదేశంలో దైవ దర్శనం గల ఆణిముత్యాల్లో ఒకరైన గ్రహం బసంతి గారి గురించి చెప్పాలని నేను కోరుకుంటున్నాను. వారు కూడా అవివాహితగానే దేవుని సేవ చేయడానికి ఆసక్తి కలిగిన మంచి విశ్వాసి. ఆవిడ పంతొమ్మిది వందల యాభై జనవరిలో మరి పదకొండున సిలోన్లో జన్మించారు. వారు తల్లిదండ్రుల పేర్లు కృపామణి గారు మరియు ఎంజి సంతోష్ గారు. వారు చాలా కాలం వారు అస్సాం ప్రాంతంలోనే పనిచేసినందువల్ల నాన్నగారు అమ్మగారు అక్కడనే వివిధ స్కూళ్ళలో విద్యాభ్యాసం పొందడం జరిగింది. తర్వాత దేవుని చిత్తంలో ఆవిడ ఉన్నతమైన ప్రణాళిక కలిగి జన్మించారు. ఆవిడ Protestant Jaipur Evangelical Lutheran Church నుండి ఆర్డినేషన్ పొందారు. ఇరవై ఐదు సంవత్సరాల పైగా స్త్రీల పాస్టర్గా ఉన్నారు. స్త్రీలు పాస్టర్గా కూడా ఈ మధ్య పనిచేస్తున్నారు కదా, ఆవిడ స్త్రీల పాస్టర్గానే ఇరవై ఐదేళ్లుగా పనిచేశారు, అభిషేకంతో పనిచేశారు. మరి వాళ్ళ తల్లిదండ్రుల యొక్క స్ఫూర్తి కూడా వారికి సహకారంగా ఉండింది. అస్సాంలోనే మంచి విద్యను పొంది పంతొమ్మిది వందల డెబ్బైలో ఆధ్యాత్మికంగా ఎదగాలనే ఆశయంతో పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై నాలుగు వరకు స్పిరిచువల్ ఫార్మేషన్ సెంటర్లో వేదాంత విద్యను అభ్యసించారు. ఎల్టీహెచ్ కోర్సు ఉంటుంది కదా, అక్కడ రక్షించబడ్డారు. మరి అవివాహితగానే సేవలో ఉండి ఆత్మచాలరిగా ఉండాలని మంచి నిర్ణయాన్ని తీసుకున్నారు. సాధారణంగా పరిచయలో స్త్రీలకు చాలా కష్టమే. ప్రస్తుతం బెంగాల్లో గొప్ప విశ్వాసులైన విలియం ఖేరీ గారు చాలా తదితరులందరూ కలిసి సిరంపూర్ వేద వేద కళా వేదాంత కళాశాల స్థాపించబడింది కదా, అక్కడ కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఫిబ్రవరి ఒకటో తేదీన ఎల్టీహెచ్ అంటే చేశారు. మహిళా విద్యాభ్యాభివృద్ధికే చాలా చాలా పాటుపడ్డారు. పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై రెండు జనవరి ఇరవై ఆరులో పరిచర్యకే ఆర్డినేషన్ పొందారు, అంటే అభిషేకాన్ని పొందారు. ఆమె గొప్పగా సేవ చేస్తూ మహిళలకు ప్రోత్సహించేవారు. మరి రెవరెండ్ బసంతి అనేక ప్రాంతాల్లో సేవ కొనసాగించారు. విద్య, ఆధ్యాత్మిక విలువలు, క్రమశిక్షణ, మరి జీవితంలో ఎన్నో మెళకువలను మరి అనేక ప్రాంతాల్లో నేర్పించేవారు. అందరినీ ప్రోత్సహించేవారు. దేవుని భయభక్తులు కలిగి ఉండటం అది చాలా శ్రేష్టమని నేర్పించేవాళ్ళు. జైపూర్ ఎవాంజెలికల్ లూథరన్ చర్చ్లో వాళ్ళు పరిచర్య కొనసాగించారు. అనేక ఆత్మలను సంపాదించేవారు. అవుట్ రీచ్ మినిస్ట్రీ, సండే స్కూల్ పరిచయ పరిచర్య, ఆదివారపు ఆరాధనలు కూడా శ్రద్ధతో కొనసాగించేవారు. చాలా ప్రార్థనాపూర్వకంగా సమర్థవంతంగా నడిపించేవారు. రెండు వేల తొమ్మిదిలో పదవి విరమణ చేసే వరకు సువార్త సేవలో కొనసాగించారు. ఆమె సేవలో ఎన్నో ఆటంకాలు రా రావడం వచ్చినప్పటికీ ఎంతో ధైర్యంగా ఎదుర్కొని ఎక్కువ శ్రమ పడక దేవుని సహాయంతో అవన్నీ కూడా ఛేదించుకుని సమర్థవంతంగా ఒక తన సేవను కొనసాగించాలని చెప్పారు. తను తనతో పాటు పదకొండు మంది మహిళా పాస్టర్లను కూడా ప్రోత్సహించి అందరు కలిసి సేవ చేయడం అది చాలా ప్రశంసనీయం. వారి కొరకు ఎంతగానో మరి ప్రార్థించేవారు అనమాట, నిలబెట్టారు. చెన్నైలోను తమిళనాడులో కూడా ఈయూ ఎవాంజలికల్ లూథరన్ మన యూనియన్లో లూథరన్ చర్చి పరిచర్య ఎంతగానో ప్రాతినిధ్యం వహించి మరి Evangelical Trained Women of India వ్యవస్థాపకులుగా స్థాపించడం కూడా జరిగింది. మరి ఆవిడ చిన్న వయసులో ఆవిడ అంత చక్కటి సేవ చేయడం అంత గొప్ప సంగతి. తర్వాత భారతదేశంలో జాతీయ మండలిలో కూడా సంబంధం కలిగి ఉన్నారు. డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై ఒకటి వరకు సేవ చేస్తూ రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఒక సంస్థ ఎగ్జిక్యూటివ్లో ప్రముఖ పాత్ర వహించి ఎన్నికయ్యారు. ఆమె సందేశాల్లో ప్రతి వ్యక్తి క్రీస్తు రాకల్లో తీర్పు దినాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్తూ సమాజంలో స్త్రీలకు ప్రముఖ పాత్ర ఉంది, స్త్రీలు మాత్రమే గృహమును సమర్థవంతంగా చక్కబెట్టగలరు, ఇతరులకు సువార్త బోధించగలరు అని చెప్పేవారు. మరి స్వకీయులు ఎవరన్నా సువార్త సేవలో ఉండి నిమగ్నమైతే వారికి పూర్తి సహకారం అందించమని కూడా ప్రోత్సహించారు. ఒకవేళ ఎవరు లేకపోతే మీరే సువార్త సేవకు నిలబడండి, నడుం కట్టుకుని అని చెప్పి హెచ్చరించారు. ఆత్మజాలరిగా ఉండండి, నిమగ్నమై సేవ చేస్తే ఆశీర్వాదకరం మనకి. ప్రార్థనా గుంపులు కూడా ఏర్పరచుకుని వాక్య ధ్యానం చేయటానికి ప్రోత్సహిస్తూ ప్రార్థించుట, విజ్ఞాపన చేయుట, ఆ రకంగా మరి గుంపులు గుంపులుగా ప్రార్థించుటలో ఆవిడ ఎంతగానో మరి ప్రోత్సహించబడ్డారు. తర్వాత మనమంతా క్రీస్తు జతపని వారము, క్రీస్తు చెప్పిన రీతిగా ప్రతి చోట సాక్షులుగా జీవించాలి, క్రీస్తు ఆశయం మేరకు బుద్ధిగంతాల వరకు సాక్షులుగా ఉండాలి. ఆ రీతిగా క్రీస్తు ఆజ్ఞలు పాటించి చీకటి కాలం వస్తుంది, సమయం వినియోగించాలి, తలుపులు తెరిచి ఉండగానే వినయంగా సాగిపోవాలి, కాలం అపాయంగా ఉంది, సేవ చేయటకు ఆశిద్దాం, ప్రభు ప్రేమ మనతో సదా ఉండుగాక అని ప్రోత్సహించారండి. ఇది చిన్న క్లుప్త సాక్ష్యం, ఇది ప్రోత్సహించబడాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను.